ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జోగులాంబ ఆలయ అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికను రూపొందించి ముందుకు సాగాలని, తక్షణ పనుల కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని ఎండోమెంట్స్ శాఖ ఉన్నత స్థాయి అధికారులు సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ప్రజాభవన్లో జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర ప్రణాళిక సంఘం vice chairman doctor G Chinna Reddy, endowments శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్, కమిషనర్ శ్రీధర్, ఆలయ కమిటీ చైర్మన్ నాగేశ్వరరెడ్డి, వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ జెడ్పీటీసీ రాజేంద్ర ప్రసాద్ యాదవ్, ఆగమశాస్త్ర పండితులు గోవిందహరి తదితరులు పాల్గొన్నారు.
అది కూడా లొకేషన్ ఎంత గొప్పగా ఉందంటే నైరుతిలో ఉంది. Mahabubnagar జిల్లాకు నైరుతిలో ఉంది, మొత్తం తెలంగాణకు నైరుతిలో. ఇవాళ ఈ టెంపుల్ డెవలప్మెంట్ అయితే తెలంగాణ డెవలప్మెంట్ అవుతుందని చెప్పినాం మనం. కనుక ఇవాళ ఎన్నో దేవాలయాలు ఎంతో ముందుకు పోతున్నాయి. ఒక్క ఒక్క మన జోగులాంబ ఉంది, మన పక్క రాష్ట్రం అవుతున్నటువంటి వాళ్ళు కూడా రావడానికి, మొత్తం తెలంగాణ ప్రాంత వాసులంతా కూడా రావడానికి, పక్కనే కృష్ణానది ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మనకు చాలా బాగుంది మాట నేను చెప్పాలనుకుంటున్నాను.
జోగులాంబ ఆలయ సమగ్ర అభివృద్ధికి తాత్కాలిక పనులు, దీర్ఘకాలిక పనుల జాబితాను సిద్ధం చేయాలని సమావేశంలో నిర్ణయించారు. ఈ నెల ఇరవైవ తేదీ నాటికి తాత్కాలిక తక్షణ పనులు ఎంపిక చేసి నివేదిక అందజేయాలని కమిటీకి కాలపరిమితిని నిర్ణయించారు.
నా ఉద్దేశం ఏమంటే, ఎట్లయితే కొల్లాపూర్లో ఉండేటువంటి టెంపుల్స్ శ్రీశైలం ప్రాజెక్ట్ వచ్చినప్పుడు అన్ని రీహాబిలిటేషన్ చేయించారు, బయటకు వచ్చి కట్టినారు.
తాత్కాలిక పనుల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో లైటింగ్, పార్కింగ్, ఆలయ చరిత్రతో ప్రచార బోర్డులు పెట్టాలని, అందుకు బస్టాండ్స్, రైల్వే స్టేషన్స్ ముఖ్య ప్రదేశాలను ఎంపిక చేయాలని నిర్ణయించారు.
ప్రతి ఒక్క రాయి సంఖ్య నెంబర్ వేసి అలాంటి విగ్రహాలను గొప్ప ఎత్తున తరలించి పైకి తీసుకొని వచ్చి గొప్ప దేవాలయాలు కట్టినారు.
దీర్ఘకాలిక పనుల్లో బోటింగ్, టూరిజం అభివృద్ధి, అతిథి గృహాల నిర్మాణాలు, అవెన్యూ ప్లాంటేషన్, ఆర్చీల ఏర్పాటు వంటి పనులు చేపట్టాలని నిర్ణయించారు.
అదే మాదిరిగా ఈ jogulamba temple కూడా మనకు నేషనల్ హైవే పక్కకు వస్తే మాత్రం చాలా గొప్పగా దానికి ఆదరణ ఉండేది, ప్రాచుర్యం ఉండేది.
ఈ సందర్భంగా చిన్నారెడ్డి పలు సూచనలు చేశారు. అత్యంత ప్రాధాన్యతతో పనులు చేపట్టాలని, లక్ష్యం మేరకు ముందుకు సాగాలంటూ చిన్నారెడ్డి అన్నారు. ఈ సమావేశంలో సూర్యనారాయణమూర్తి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు.
కానీ ఎందుకు అది అక్కడ నుంచి కదలలేకపోయినారు.
ఎండోమెంట్స్ జాయింట్ కమిషనర్ రామకృష్ణ, ఆలయ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు చెప్పినట్లు ఆ కంజెషన్ ఉంది, చుట్టూ ఇండ్లు ఉన్నాయి, సరి అయిన రోడ్లు లేవు, ఎక్స్పాన్షన్ చేస్తూ ఉంటే ఎక్కడా మనకు స్థలం దొరికే పరిస్థితి కనబడతలేదు. ఇవన్నీ కూడా ఉన్నాయి మనకు, నేను కాదనలేదు. కానీ ఉన్న దాంట్లో మనం ఏం చేయగలుగుతాం అనేది మాత్రం మనం సక్రమంగా ప్లాన్ చేసుకోవాలి. దాంట్లో రెండు రకాలు పెట్టుకుందాం. మనకు తాత్కాలికంగా ఇంప్రూవ్మెంట్ గురించి ఏం చేయగలుగుతాం, శాశ్వత ప్రాతిపదికన ఏం చేయగలుగుతాం, లేకుంటే మధ్యస్థంగా ఏం చేయగలుగుతాం అనే ప్రకారంగా మనం మనకు శాశ్వతంగా అనుకుంటేనేమో మనం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా దగ్గరికి పోవాల్సి ఉంటుంది. చాలా పెద్ద ఎత్తున మనం ప్రయత్నం చేసి వాళ్ళతో అనుమతులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎట్లయితే గతంలో ఉండేటువంటి వారు ఆ ఉండేటువంటి జోగులాంబ విగ్రహాన్ని లోపల నుంచి తీసుకొచ్చి బయట ఆలయం కట్టించి ప్రతిష్ఠ చేయడం వల్ల ఇవాళ కొంత పేరు మనకు వచ్చిందనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. అజయ్ కలాం గారు చాలా గొప్ప ప్రయత్నం చేశారు ఆ రోజు. అదే మాదిరిగా ఈరోజు మిగతా టెంపుల్స్ కూడా డెవలప్ చేయడానికి మనం తప్పకుండా ఆర్కియలాజికల్ పర్మిషన్ మనం తెచ్చుకోవాలి. మీరే అంటూ ఉన్నారు ఎక్కడ తవ్వినా కూడా ఎన్నో జోగులాంబ విగ్రహాలు మనకు బయటపడతాయి. అలాంటివన్నిటి కూడా మనం సంగ్రహించి ఒక పురావస్తు ప్రదర్శనశాలన ఇంకేదన్నా అవన్నీ కూడా పెట్టుకొని శివాలయాలు కూడా మనం చాలా అంటే ఈరోజు శిథిలావస్థలు ఉన్నాయి, వాటిని కూడా మనం పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అందుకని ఢిల్లీలో మనం శాశ్వత ప్రాతిపదికమైన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళతో మాట్లాడి మనం చేసే ప్రయత్నం గొప్ప ఎత్తున మనం ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి గారితో మనం ఉత్తరాలు రాయిద్దాం, వారిని సొంతంగా తీసుకొని పోదాం, ఇక్కడ ఉండేటువంటి మన ఎంపీస్ కూడా వాడుకుందాం. ఆ ప్రకారంగా మనం మన ప్రయత్నం మనం చేద్దాం.
దాని తర్వాత నేషనల్ హైవే, ఇవాళ హైదరాబాద్ నుంచి మనకు బెంగళూరు పోయేటువంటి నేషనల్ హైవే మనకు పక్క నుంచి పోతూ ఉంది. ఆ పోయేటువంటి దారి నుంచే మన డెవలప్మెంట్ కనపడాలని నేను అంటాను. కేవలం టౌన్లోనే కాదు, ఇక్కడి నుంచి మీకు డివైడర్ కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, గ్రీనరీ కానీ, ఇంకా ఈ అలంపూరు చరిత్రను తెలియజెప్పేటువంటి విగ్రహాలు పెట్టడం కానీ, ఆ విధంగా మనం కనుక చాలా గొప్ప ఎత్తున అలంకరించుకుంటే గొప్ప పేరు వస్తుంది ఈ అలంపూరు పట్టణానికి అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. అందుకని మన development starts from national highway. ఆ నుంచి మనం మొదలుకొని అప్ టు మన అలంపూరు ఆ టెంపుల్ వరకు పోవాలి. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఊరు కూడా చాలా చక్కగా సుందరంగా మనం తీర్చిదిద్దాలి. ఆ ఆ టౌన్ని అవసరమైతే రీకన్స్ట్రక్ట్ చేయాలనేటువంటి మాట కూడా మన విశాలమైన రోడ్లు సాధ్యమైనంత వరకు మనకు అక్కడ కూడా మంచి lighting facility, underground drainage facility, దాని తర్వాత మనకు ఊర్లో కావాల్సినటువంటి గెస్ట్ హౌసెస్ కూడా ఎన్ని వీలైతే అన్ని మనం కట్టడానికి ప్రయత్నం చేయాలి మేడం. ఈరోజు మనకు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు గెస్ట్ హౌసెస్ కడతా ఉన్నారు. ఆ ప్రకారంగా మిగతా ఏ డిపార్ట్మెంట్ అంటే నేను ఆర్అండ్బి వాళ్ళని పిలవని చెప్పిన, పంచాయతీరాజ్ వాళ్ళని పిలవని చెప్పిన, ఇరిగేషన్ వాళ్ళని పిలవ.